జై జవాన్, జై కిసాన్, జై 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 జవాన్, జై కిసాన్, జై జవాన్.
బిజెపి ఆధ్వర్యంలో రైతుల కోసం రైతు గోస పేరుతో నిరసన కార్యక్రమం పాల్గొన్న బిజెపి జిల్లా అధ్యక్షుడు రఘునాథరావు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్ సమీపంలో రహదారిపై రైతు సమస్యలు పరిష్కారం కోరుతూ నిరసనకు దిగిన బిజెపి పాల్గొన్న బిజెపి జిల్లా అధ్యక్షుడు రఘునాథరావు. రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగిన బిజెపి శ్రేణులు. బలవంతంగా బిజెపి నాయకులను పోలీస్ స్టేషన్ కు తరలించిన పోలీసులు. ఈ సందర్భంగా బిజెపి జిల్లా అధ్యక్షుడు రఘునాథరావు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనలో నెరవేర్చని రైతు హామీలకు నిరసనగా ఈరోజు రైతు గోస సభ నిర్వహించాలని నిర్ణయించాము. కానీ కాంగ్రెస్ నాయకుల అత్యుత్సాహంతో ఈరోజు రాస్తారోకో చేయాల్సి వచ్చింది. రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయల చొప్పున రెండు పంటలకు ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలి. కౌలు రైతులకు రైతు భరోసా, రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇవ్వాలి. ఎన్నికల సమయంలో చెప్పినట్టుగా 500 రూపాయల బోనస్ దొడ్డు వడ్లకు కూడా ఇవ్వాలి. కటింగ్ లేకుండా ప్రతి గింజ కొనాలి. కొనుగోలు కేంద్రం వద్ద రైతుకు రసీదు ఇవ్వాలని, రైతుల కోసం నియంతృత్వ పాలన అంతం కోసం బీజేపీ ప్రజల పక్షాన నిలుస్తుందని అన్నారు.
ఏమన్నాడా?
రజాకార్ ఫిరోజ్ ఖాన్, పాకిస్తాన్.
ఆగు, తొందర ఎందుకు? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. నువ్వు జెడ్పీటీసీ అవుతావా, ఎంపీటీసీ అవుతావా, సర్పంచ్ అవుతావా, ప్రజలు చెప్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజలను గౌరవిద్దాం. ప్రజలు నిర్ణయం చేస్తారు, వాళ్ళే దేవుళ్ళు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. భారతీయ జనతా పార్టీ తరఫున రైతులకు మీరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని జైళ్ళు కట్టినా, నువ్వు మంచిర్యాలనే ఒక కొత్త జైలు కట్టు మా కొరకు, పర్వాలేదు. ఈ ఊకే ఆదిలాబాద్ పోయొచ్చు కూడా తప్పుతుంది, మంచిర్యాలనే కట్టు. నువ్వు ఎన్ని జైళ్ళు కట్టినా, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భయపడరు. న్యాయం కొరకు కొట్లాడతాం. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చేంత వరకు కొట్లాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు మేము అడిగేది ఒకటే, అంబేద్కర్ విగ్రహానికి మేము దండేసి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి మా ప్రోగ్రాం చేసుకుంటాము. మీరు ఇక్కడ ఉన్న పోలీసులకు కూడా చెప్తున్నా, మేము ఇది ఖచ్చితంగా డీజీపీకి చెప్తాం. 3 రోజుల కింద మీకు రాసిచ్చినాం, ఎస్ఐకి, సిఐకి, డీసీపీకి, ఏసీపీకి అందరికి ఇచ్చినాం. ఖచ్చితంగా ఇది డీజీపీ దృష్టికి తీసుకుపోతాం. మంచిర్యాలలో కూడా రాజ్యాంగం అమలవుతుంది. మీరు అందరూ రాజ్యాంగబద్ధంగా మీరు పనిచేయాలని పోలీసు వాళ్ళని కూడా నేను కోరుతున్నాను.